Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇక చేయాల్సిందేమీ లేదు. వివేకా కేసు విచారణపై తేల్చేసిన సీబీఐ. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసు విచారణపై supreme court ఆదేశాల మేరకు సీబీఐ తేల్చి చెప్పింది. ఇక ఆ కేసును విచారించాల్సిందేమీ లేదని సర్వోన్నత న్యాయస్థానం ఎదుట సీబీఐ తన అభిప్రాయాన్ని స్పష్టం చేయడం విశేషం. వివేకా హత్య కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు ఇతర నిందితుల బెయిళ్లను రద్దు చేయాలని కోరుతూ డాక్టర్ నర్రెడ్డి సునీతతో పాటు సీబీఐ supreme court లో పిటిషన్లు వేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్లపై విచారించిన supreme court ముందుగా ఈ విచారణ అవసరమా, ఇంకెంతకాలం చేయాలో తేల్చి చెప్పాలని ఆదేశించింది. ఆ తర్వాతే నిందితుల బెయిళ్ల సంగతి చూస్తామని supreme court స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఇవాళ supreme court కు వివేకా హత్య కేసు విచారణపై సీబీఐ స్పష్టం చేసింది. వివేకా హత్య కేసులో విచారణ పూర్తయిందని సీబీఐ స్పష్టం చేసింది. ఇంకా విచారించాల్సిన అవసరం లేదని supreme court కు తెలిపింది. ఒకవేళ supreme court ఏవైనా ఆదేశాలు ఇస్తే ఆ మేరకు నడుచుకుంటామని అత్యున్నత న్యాయస్థానానికి సీబీఐ విన్నవించింది. దీంతో వివేక హత్య కేసులో ఇక సీబీఐ చేయాల్సిన పని పూర్తయినట్లయింది. తమ తరపు నుంచి దర్యాప్తు ముగిసిందని సీబీఐ స్పష్టం చేయడంతో నిందితుల బెయిళ్లపై సర్వోన్నత న్యాయస్థానం తీసుకున్న నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. ప్రధానంగా కడప ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్టు చేయాలని డాక్టర్ సునీత పట్టుదలతో ఉన్నారు. ఇప్పటి వరకు అది నెరవేరలేదు. రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి.